నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nela Talli కార్యక్రమానికి స్వాగతం. ఈ ఏడు కోటి ఆశలతో వానాకాలం సాగును ప్రారంభించినప్పటికీ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు, వరదలు తెలుగు రాష్ట్రాల్లోని రైతులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. సమయం మించిపోతుండటంతో రైతులు అయోమయంలో పడిపోతున్నారు. ఇలా ఏటా ప్రకృతి వైపరీత్యాలతో పంట చేలు పాడవటం గుర్తించిన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం ప్రతినిధులు ఓ కొత్త విధానాన్ని రైతులకు పరిచయం చేశారు. వర్షాకాలంలో భారీ వర్షాలు కురిసినా, వేసవిలో భానుడు భగభగమన్నా పంటకు ఎలాంటి హాని చేయని అధిక దిగుబడిని అందించే ఈ నూతన విధానాన్ని ప్రయోగాత్మకంగా మేడ్చల్ జిల్లా పూడూరు గ్రామానికి చెందిన రైతు పొలంలో అవలంబిస్తున్నారు. ఈ నూతన విధానం ఏమిటో, రైతుకు కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం పదండి. నేల పరిస్థితి బాగున్నా, రాతి నేలలైనా చౌడుబారి ఉన్నా ఈ గోనె సంచుల పద్ధతి రైతులకు ఎంతో మేలు చేస్తుందంటున్నారు సేంద్రియ వ్యవసాయ నిపుణులు ఎంఎస్ సుబ్రహ్మణ్యం రాజు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ రైతులు తక్కువ నష్టంతో బయటపడాలంటే ఈ విధానం ఎంతో తోడ్పడుతుందంటున్నారు. ఒక్కో యూరియా బ్యాగుల్లో 50% మట్టి, 50% పేడ ఎరువుతో పాటు 50 గ్రాముల వేపపిండి కలిపి విత్తనాలు విత్తి అన్ని రకాల బ్యాక్టీరియాలను ప్రారంభంలోనే అందిస్తే చక్కటి దిగుబడి లభిస్తుందని చెబుతున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నప్పటికీ అజయ్ కుమార్ పొలంలో సాగవుతున్న పంట ఎక్కడా కూడా చెక్కు చెదరలేదని తెలిపారు.
మీరు చూస్తున్న ఈ రైతు పేరు భూపతిరాజు అజయ్ కుమార్ రాజు. మేడ్చల్ జిల్లా పూడూరు గ్రామంలో గత 10 ఏళ్లుగా వ్యవసాయం చేస్తున్నారు. అయితే ప్రారంభంలో రసాయనాల సేద్యం చేసిన ఈ సాగుదారు వాటితో కలిగే దుష్పరిణామాలను గుర్తించి గత 2 ఏళ్లుగా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. తనకున్న పొలంలో బీర, కాకర, ఆనప, పొట్ల వంటి తీగ జాతులతో పాటు బెండ, మిరప, వంగ పండిస్తున్నారు. సేంద్రియ సాగుపై పెద్దగా అవగాహన లేకపోవడంతో తెలంగాణ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం ప్రతినిధులను సంప్రదించారు అజయ్ కుమార్. వారి సూచనలు, సలహాలు పాటిస్తూ పంటలు పండిస్తూ చక్కటి ఫలితాలను పొందుతున్నారు.
నా పేరు అజయ్ కుమార్ అండి. ఇది ఫామ్ వచ్చి పూడూరు విలేజ్లో ఉంది. ఇది నియర్ షామీర్పేట వస్తుంది. మేము ఫార్మింగ్ ఇది 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాం, కానీ ఆర్గానిక్లోకి 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఇప్పుడు ఇది వెర్టికల్ సపోర్ట్ తోటి ఈ పాదుల వెరైటీలు ఎలాగొస్తాయి అనే దాని గురించి పైలట్ ప్రాజెక్ట్ కింద చేస్తున్నాం. ఇది ప్లస్ కింద బ్యాగ్ సపోర్ట్ ఇవన్నీ సుబ్రహ్మణ్యరాజు గారు అని మాకు ఆర్గానిక్ ఫార్మింగ్లో ఆయన అడ్వైజరీ, ఆయన అడ్వైజ్ తోటి మేము అన్నీ చేస్తూ ఉంటాం. ఇప్పుడు బీర, కాకర, ఆనబ, పొట్లు కూడా పెట్టాం ఇప్పుడే.
నెక్స్ట్ వెజిటబుల్స్ బెండ, మిర్చి, బ్రింజాలు ఇవన్నీ కూడా చేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎక్స్పెరిమెంటల్ స్టేజ్లో ఆల్ సీజన్స్ ఎలా తీయగలం అనే దాని మీద ఫస్ట్ ఉంది. ఇప్పుడు ఇవన్నీ మాకు అవుట్పుట్ అంతా వచ్చిన తర్వాత లార్జ్ స్కేల్లో చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాము.
వానాకాలం సీజన్లో ఇప్పటి వరకు కురిసిన వర్షాలు చాలా వరకు పంట చేలను చెల్లాచెదురు చేశాయి. రైతులు పెట్టిన పెట్టుబడిని, శ్రమను, సమయాన్ని కోల్పోవలసి వచ్చింది. ఈ క్రమంలో ప్రకృతి వైపరీత్యాలను పంటలు తట్టుకునేలా సరికొత్త విధానానికి శ్రీకారం చుట్టారు తెలంగాణ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం ప్రతినిధులు. సాధారణంగా ఏ రైతైనా నేల మీదే పంటలు పండిస్తారు. కానీ ఇక్కడ అలా ఉండదు. యూరియా బస్తాల్లో మట్టి మిశ్రమాన్ని నింపి తీగజాతి పంటలు పెంచుతున్నారు. ఈ పద్ధతి కాస్త కొత్తగా ఉన్నా రైతుకు మాత్రం లాభదాయకంగా ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు.
ఇటు బేరా ఇటు కాకరాపాదుల మధ్యలో ఉన్నాం. ఇప్పుడు దాదాపుగా 55 డేస్ క్రాప్ ఇది. మే 25వ తారీఖుని 2022 మే 25వ తారీఖుని క్రాప్ పెట్టడం జరిగింది. గత 10 రోజులుగా ఇక్కడ భారీగా వర్షాలు పడుతున్నాయి. అయినా కూడా క్రాప్ ఎక్కడా కూడా డ్యామేజ్ కాలేదు. చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి, అవి కంట్రోల్ చేసుకోవచ్చు. క్రాప్ టోటల్గా డ్యామేజ్ కానీ హెవీ లాసెస్ కానీ ఎక్కడా రికార్డ్ అవ్వట్లేదు, మీరు చూడొచ్చు. ఇట్లా ఎందుకు చేయాలి? మనకి తెలంగాణలో చాలా చోట్ల రాతి నేలలు, హార్డ్ సాయిల్స్ ఉన్నాయి. అలాగే పూర్ సాయిల్స్ కూడా ఉన్నాయి, అంటే చౌడు నేలలు కానీ ఇట్లాంటివి కూడా ఉన్నాయి. ఇట్లాంటి నేలలు ఉన్న చోట కొంతమంది రైతులు వాళ్ళు పండించాలనుకుని ట్రై చేస్తున్నారు, ఫెయిల్ అవుతున్నారు. కాబట్టి అట్లాంటి పరిస్థితులను అధిగమించడానికి, అలాగే వాతావరణ పరిస్థితులు బాగున్నా, అంటే నేల పరిస్థితి బాగున్నా ప్రతికూల వాతావరణంలో కూడా మనం పంటలు మినిమం లాసెస్తో బయటికి పడాలి అంటే ఎట్లాంటి విధానాలు పాటించాలి? మనం చేసేది ఆర్గానిక్ ఫార్మింగ్ కాబట్టి ఆర్గానిక్ ఫార్మింగ్లో కలుపు ప్రధాన సమస్య. ఈ కలుపుని అధిగమించడం ఎలాగా అంటే ప్రతికూల వాతావరణ పరిస్థితుల్ని తట్టుకోవాలి, కలుపుని అధిగమించాలి. ఈ రెండింటిని తట్టుకుని మనం క్రాప్ని తీయగలగాలి. అప్పుడు మాత్రమే రైతు ఇందులోంచి బయట పడి కాస్త సంపాదన చేయగలుగుతాడు. ఇప్పుడు ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంతకు ముందర జనరల్గా అన్ని చోట్ల చేసేది ఏంటంటే మల్చింగ్ షీట్ వాడతాం. అలాగే వీడ్ రిమూవల్కి మాన్యువల్ కానీ మెకానికల్ కానీ రెండూ చేస్తూ ఉంటాం. ఇప్పుడు 55 డేస్ క్రాప్ అయింది కదా, ఈ 55 డేస్ క్రాప్లోని ఈ మధ్యలో మీరు చూసినట్లయితే ఇక్కడ ట్రాక్టర్తో దున్నేసాం.
ఇక్కడ వీడ్ మేనేజ్మెంట్ ఈజీగానే ఉంది. ఈ పక్కకు వచ్చేటప్పటికి కొంచెం కలుపు ఎక్కువగా ఉంది, కానీ ఈ క్రాప్కి దానికి సంబంధం లేదు. అంటే ఈ క్రాప్ గ్రోత్కి ఆ కలుపు వల్ల దీనికి ఏమి డ్యామేజ్ అనేది, నష్టం అనేది జరగట్లేదు. అందుకోసం అని చెప్పి ఇట్లా మనం యూరియా బ్యాగులు, దానా బ్యాగులు లాంటివి తీసుకుని అందులో 50% మట్టి, సుమారుగా 15 కేజీల మట్టి, 15 కేజీల పేడరు తీసుకుని రెండు బాగా మిక్స్ చేసి కొద్దిగా ఒక 50 గ్రామ్స్ మించకుండా వేపపిండి కలిపి అందులో విత్తనం పెట్టడం అన్నది జరిగింది. దీనికి మా రెగ్యులర్ ప్రాక్టీస్ ఏంటంటే ఒక కిట్ రూపంలో తయారు చేసుకున్నాం అన్ని రకాల బ్యాక్టీరియాలు. ఆ బ్యాక్టీరియాలన్నింటినీ స్టార్టింగ్లోనే ఒకసారి ఇవ్వటం అన్నది జరుగుతుంది. అంటే న్యూట్రిషన్ మేనేజ్మెంటు, డిసీజ్ మేనేజ్మెంట్ అన్నీ కూడా దాని ద్వారా జరుగుతూ ఉంటుంది. ఇది మేము రెగ్యులర్గా చేసేటువంటి ప్రాక్టీస్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ 10 రోజులు వర్షాల వలన కొంచెం లీఫ్ ఎల్లో కలర్ వచ్చింది. అంతకుమించి మేజర్ డ్యామేజ్ అయితే లేదు. పాదులు చచ్చిపోవటం కానీ పూర్తిగా పోవటం కానీ ఏమీ లేదు. కొద్దిగా న్యూట్రిషన్ మేనేజ్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. లీఫ్ ఎల్లో కలర్ వచ్చింది. బీరలో అయితే కొంచెం అధిక వర్షాల వలన ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. దీన్ని కూడా కొంచెం 2-3 రోజులు ఎండ వచ్చినట్లయితే ఇది కూడా రికవర్ అయిపోతుంది. ఇక్కడ ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు చూసినట్లయితే ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది. కాబట్టి ఎక్కడా కూడా క్రాప్ అనేది డ్యామేజ్ లేదు.